మీరు చూస్తుంది శ్రీ బ్రహ్మంగారి మఠం అండి. 416 సంవత్సరాల మించి ఆయన పుట్టినరోజు అయితే చాలా ఘనంగా ఏర్పాటు చేస్తారు. ప్రతి సంవత్సరానికి ఒక కలశం చొప్పున 416 సంవత్సరాల నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కలశంతో ఈరోజు ప్రస్తుతం కలశాల సంఖ్య వచ్చేసి 416 కలశాలు అన్నమాట. బ్రహ్మంగారి వయసు 416 సంవత్సరాలు. అయితే అప్పటి నుంచి కూడా ఈ వేడుకలు ఇలాగే జరిగేది. ఇప్పటికీ మనలాంటి వాళ్ళు ఎన్ని తరాలు వెళ్ళారో లెక్కే లేదు. మనలాంటి వాళ్ళు ఇకపై మనలాంటి వాళ్ళు ఎంతమంది చూస్తారో కూడా మనకు తెలియదు. కానీ ఈ ఉన్న జీవితంలో బ్రహ్మంగారి పుట్టినరోజునైతే చూడడం, చూసి తరించడమే మనం చేసుకోవాల్సిన పుణ్యము. ఇకపై మనం ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, కానీ నాయన పుట్టినరోజులు మాత్రం ఇలాగే జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క కలశం చొప్పున ఇంకా 1000 కలశాలు అవుతావో 10,000 కలశాలు అవుతాయో కూడా మనకు అస్సలు అంచనా లేదు. అయితే ఇప్పుడు మనం చూస్తుంది ఈ గుడిలో బ్రహ్మంగారు దివసమాధిలో కూర్చునేప్పుడు ఉత్తర ద్వారమందున వచ్చాడంట. ఉత్తర ద్వారమందున వచ్చి ఒక రాగి మొలకనైతే, రాగి ఒక యాప మొలకనైతే ఆ చెట్టు అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన వెళ్ళే దారిలో ఒక స్పాట ఆ మొలక నాటాడు. అది ఇప్పుడు మహావృక్షమైంది. అక్కడికిన సంతానం లేని వాళ్ళు కానీ, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కానీ, అలాగే ఏదైనా తీరని కష్టం ఉన్న వాళ్ళు కానీ మనసు తెంచుకొని ఆత్మశుద్ధిగా అక్కడికిన ముడుపు కడితే ఖచ్చితంగా వాళ్ళ కోరిక తీరుతుందని భక్తుల నమ్మకం అండి. ఎందుకంటే స్వయాన బ్రహ్మంగారి చేతి మధ్యన ఆ మొలకనైతే నాటడం, ఆయన ఎదురుగానే అది పెరిగి మహావృక్షం కావడం, అక్కడ వెళ్ళి మొక్కిన వారికి కోరికలు తీర్చడం, ఇవన్నీ కూడా మహా అద్భుతాలు కదా. అద్భుతమైనది నిజానికి చాలా దివ్యమైన రోజు అనుకోవాలి ఈరోజు. చూడటానికి రెండు కళ్ళు సరిపోనంత వైభవంగా జరుగుతుంది ఈ వేడుకైతే. చాలామంది ఆ చెట్టుకు పూజ చేయడం వల్ల చాలా మంచిదని చెప్తారు. అక్కడే బ్రహ్మంగారు ఈపు నా ఒక రూపాయి బిళ్ళ అతికిచ్చి భగవంతుడిని ఏదైనా శ్రద్ధగా కోరుకుంటే తీరుతుందని కూడా చెప్తున్నారు. సో ఎవరైనా బ్రహ్మంగారి మఠం వస్తే ఖచ్చితంగా ఆ యాప మర్రి చెట్టుకు మాత్రం మీకు కావాలని మొక్కులు ఏమైనా తీరిన కోరికలు ఉంటే తప్పకుండా మీరు కూడా అక్కడ భక్తిగా కోరుకుంటారని ఇప్పుడైతే చెప్పడం జరిగింది. ఇక ముందుకు వస్తే శివాలయం, విశాలమైన గుడి, చాలా బాగుంటుందండి. ఈ బ్రహ్మంగారి మఠం అయితే ఒక యాత్రికుల ప్లేస్ అని చెప్పొచ్చు. ఎనీ టైం ఆయన భక్తులు వస్తూనే ఉంటారు. ఈరోజు వస్తారు మఠానికి, రేపు రారు అనేది ఏముండదు. ఎనీ టైం అయితే వస్తూనే ఉంటారు. ముఖ్యంగా ఈరోజు జరిగే ఈ వేడుకలో ఈ పుట్టినరోజు రోజున కలశాలు పెడతారు. ఆ రోజు స్వామివారి అందరూ కూడా పీఠాధిపతులే పూజించబడతారనమాట. వాళ్ళ వారసత్వంలో వాళ్ళే పూజ చేసి మళ్ళీ రోజు ఉదయం మహిళలందరికీ కూడా ఈ అవకాశాన్ని అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎంత ఖర్చు అయి ఉంటుందో, ఎంత వేడుక ఈ పూజ అయితే చేస్తారో మాటల్లో చెప్పలేం. కానీ ప్రతి ఆడవాళ్ళకి ఈ అవకాశం, ఈ అద్భుతమైన అవకాశం అయితే ఉంటుందని మాటల్లో చెప్తున్నాను. ప్రతి మహిళ కూడా ఈ కలశాన్ని తల మీద, శిరస్సు మీద ధరించి, అప్పుడు శిరస్సు మీద ధరించి అందరూ ఒక్కసారిగా బయలుదేరుతారు ఈ బ్రహ్మంగారి మఠం నుంచి. స్వామివారి పార్కు వైపు అయితే మేళతాళాలతో బయలుదేరుతారు. తీసుకెళ్ళి అక్కడ ఒక్కొక్కరుగా కలశం నీళ్ళు అయితే తీసుకెళ్ళి స్వామివారికి అయితే అభిషేకిస్తారు. స్వామివారికి అయితే కలశం నీళ్ళు సమర్పించి దాంట్లో ఉన్న వస్త్రం అలాగే కొబ్బరికాయ మాత్రం ఆ మహిళలే స్వీకరిస్తారు. అది ఏం చేస్తారయ్యా అంటే, ఆ కొబ్బరికాయను ఆ జాకెట్ ముక్కను తీసుకెళ్ళి అది మన ఇంటి గుమ్మానికి, లేకపోతే మన ఇంటి షాపులు ఉంటాయి కదా, అంగళ్ళగ్గినా కట్టుకుంటే మంచిగా ఆ సంవత్సరం అంతా మంచిగా గడిచిపోతుందనేది భక్తుల నమ్మకం అండి. ఎందుకంటే స్వామివారిని విశిష్టగా పూజించిన కలశం మన ఇంటి శ్రీరామ రక్షని ఇక్కడ వాళ్ళంతా నమ్ముతున్నారు. సో ఆ కలశాల కోసం భక్తులైతే ఇక చుట్టూ వాళ్ళు కాదండి, బంధువులు కానీ అలాగే వచ్చిన యాత్రికులైనా సరే ఈ సంవత్సరం ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఆయన పుట్టినరోజుకు ప్రత్యేకంగా వచ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. అయితే చుట్టూ పల్లెల వాళ్ళు మాత్రం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా రెండో రోజు అయినప్పుడు 10 గంటలకల్లా కలశాల వేడుకైతే వెత్తారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 10 గంటలకల్లా కలశాల వేడుకైతే జరుగుతుంది. అప్పుడు సమయానికి ఉండి కలశం ధరించే వారికి చాలా అదృష్టం, అలాగే చాలా మంచి జరుగుతుంది అంటారు. బట్ నాకైతే ఈ ఓటు అదృష్టం నేను దక్కలేదండి. ఎందుకు అంటే కలశాలకు వెళ్దామని అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత నాకు కొంచెం షాప్ దగ్గర ఇబ్బంది పడి నిలబడిపోయాను. ఈ సంవత్సరం నాకు అదృష్టం లేదు అనుకుంటున్నా. అది కూడా రావాలన్నా ఆ కలశాన్ని స్వీకరించాలన్నా భగవంతుని నిర్ణయం అండి. బ్రహ్మంగారి ఆశీర్వాదం లేనిది ఏది జరగదు. ఆయన దీవెనలతో ఏది జరగాలన్నా ఆయన మొక్కుబడి మంచిగా మొక్కుంటే, ఆయన ఆశీర్వదిస్తేనే ఆయన పండైనా ఫలమైనా ప్రసాదమైనా మన చేతిలోకి వస్తుంది. బ్రహ్మంగారు దయంచంది మనం ఏది ఆయన పరుక పుల్లంత ఈయన కూడా మనం స్వీకరించలేం. అంతేందుకు, ఆయన నాటిన రాగి మొలక కూడా, చెట్టును కూడా మనం తాకలేం ఆయన అనుగ్రహం లేకుంటే. ఇది మాత్రం నేను స్పష్టంగా చెప్తాను. ఇంత దగ్గరుండి కూడా అదృష్టం నాకు లభించలేదంటే మీరే అర్థం చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్.